Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. చదువుల తల్లి సరస్వతీదేవి స్వయంభూగా వెలిసిన ఆలయం మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. నల్లమల అభయారణ్యంలో ఈ అత్యంత పురాతన శ్రీ సరస్వతీదేవి ఆలయం నెలకొని ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో కొలను భారతీ క్షేత్రం. దట్టమైన నల్లమల అడవుల్లో కొలువైయున్న ఈ దివ్యక్షేత్రం ఇన్నాళ్లు సరైన గుర్తింపునకు నోచుకోలేదు. అయితే ప్రస్తుత ఏపీ ప్రభుత్వం ఈ ఆలయానికి పూర్వ వైభవం తీసుకురావాలని నిర్ణయించింది. శ్రీశైల దేవస్థానం ఈ క్షేత్రాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి పనులు చేపడుతోంది. ఈ నేపథ్యంలో వసంత పంచమి వేడుకల కోసం కొలను భారతి సిద్ధమవుతోంది. కొలను భారతి అక్షర క్షేత్రం గురించి, అక్కడ దాగి ఉన్న రహస్యం గురించి తెలుసుకుందాం. నల్లమల అభయారణ్యం చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చటి ప్రకృతి మధ్య కొలువైయుంది కొలను భారతీ క్షేత్రం. నంద్యాల జిల్లా శివపురం సమీపంలో వెలసిన ఈ అమ్మవారికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం కృతయుగంలో సప్త ఋషులు యాగం చేసినప్పుడు సరస్వతీదేవి యాగ సంరక్షకురాలిగా ఇక్కడికొచ్చి వారి కోరిక మేరకు స్వయంభూగా కొలువుదీరింది.
సరే, వసంత పంచమికి ఎలాంటి వేడుకలు జరగబోతున్నాయి? ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ కొలను భారతి ఆలయ అభివృద్ధికి ఏం చర్యలు చేపడుతున్నారు?
గతంలో కూడా శ్రీశైలం ట్రస్ట్ నుంచి అమ్మవారికి పట్టు వస్త్రాలు వచ్చేవి. ఈసారి ఒక టైం టేబుల్ ప్రకారము అంటే అమ్మవారికి చేయాల్సినటువంటి ఆగమన శాస్త్రం చేయాల్సినటువంటి అన్ని కూడా కా పూజా కాంకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేసి బ్రహ్మముహూర్తంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలనేది మేము తీసుకున్నటువంటి నిర్ణయము. అయితే ఇక్కడికి వచ్చిపోయేటువంటి భక్తులకందరికీ కూడా మీరు చూసుకోండి, ఇది నల్లమల ఫారెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా తెలియదు ఇక్కడ సరస్వతి అమ్మవారు శ్రీచక్రంతో ఉన్నారని చెప్పేసి.
ఓన్లీ ఏపీలో ఇది ఒకటే కదా
ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు బాసర, అక్కడ తెలంగాణ అంటేనే బాసర అమ్మవారు.
సార్?
ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ కొలను భారతి అమ్మవారు ఉన్నారనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గుడిని వెలుగులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మా పైన, మీ పైన, అందరిపైన కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే వచ్చిపోయేటువంటి భక్తులకు అందరికీ కూడా మౌలిక వసతులకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అలాగే వచ్చి వాళ్ళకు స్నానపానాలకు కావచ్చు, బట్టలు మార్చుకోవడానికి, అలాగే శ్రీశైలం ట్రస్ట్ వాళ్ళకు ఒకటే చెప్పడం జరిగింది. ఇక్కడ వసతి గృహంలో మనం కల్పించినట్లయితే ఫస్ట్ ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి, వసతి గృహంలో అవన్నీ కల్పిస్తే వచ్చిపోయేటువంటి భక్తులకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడే వాసవి సత్రం వాళ్ళు కూడా అన్నదాన కేంద్రం ఉంది. అట్లే కాశిరెడ్డి నాయన వాళ్ళు గతంలో కూడా ఎప్పుడైనా సరే వసంత పంచమి రోజు అన్నదానం రోజు వాళ్ళే అన్నదానం పెట్టేవారు. ఈసారి మనం కొత్తగా మళ్ళీ శ్రీశైలంలో కలిపాం కాబట్టి మన మార్కు ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం ట్రస్ట్ వాళ్ళు కూడా ఇక్కడ భోజన వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
పదకొండవ శతాబ్దంలో చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లుగా చరిత్ర చెబుతోంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు రాబోయే ఇరవై మూడవ తారీఖు కొలను భారతి సరస్వతి అమ్మవారి వసంత పంచమి ఉత్సవాల సందర్భంగా ఏ ఏ ఏర్పాట్లు చేయాలి, గత సంవత్సరంలో ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాల నిర్వహణ, ఈ సంవత్సరం శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాలను చేపట్టాలి కాబట్టి జయసూర్య గారి ఆధ్వర్యంలో మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు, అదేవిధంగా ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి ఏదైతే ఉందో వారందరి సమక్షంలో ఆర్డీఓ ఆత్మకూరు సమన్వయకర్తగా వివిధ శాఖలతోటి సమీక్ష చేయటం జరిగింది. గత సంవత్సరంలో జరిగినటువంటి నిర్వహణలో లోపాలు అని చెప్పేసి అనలేంలే, కానీ మౌలిక సదుపాయాలను కల్పించడం అనేది ఇంకా ఎక్కువగా అవసరం అనేటువంటి భావన వచ్చింది. దాంతోపాటు ఇక్కడ ఆ రోజు సరస్వతి అమ్మవారి యొక్క మరి పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు చిన్నపిల్లలుగా ఉంటారో వారికి అక్షరాభ్యాసం చేయటం అనేది చాలా పవిత్రమైనటువంటి ముఖ్య కార్యక్రమంగా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలో వచ్చినటువంటి భక్తులకి దర్శనాల విషయంలో ఎక్కడా కూడా అసౌకర్యం కాకుండా, దాని తర్వాత ఎంతమంది అయితే నమోదు చేసుకొని మరి అక్షరాభ్యాసాన్ని నిర్వహించడానికి సంబంధించి వారికి ఒక క్రమ పద్ధతిలో ఒక లేఅవుట్ రూపంలో వేయటం ద్వారా ఒక ప్లాట్ఫాము, దాంతోపాటు ఎక్కడ కూర్చోవాలి, దాంతోపాటు అవసరమైనటువంటి మరి వైదిక సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ యొక్క పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని వైదిక పరంగా శాస్త్రయుక్తంగా నిర్వహించడం ద్వారా ఆ పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తుని ఏదైతే కాంక్షించి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలో ఆ విధమైనటువంటి మరి పవిత్రత పూర్తి స్థాయిలో చేయటం అనేది జరుగుతుంది.
ఈ క్షేత్రంలో ప్రకృతి సిద్ధమైన ఒక అద్భుతం భక్తుల్ని అబ్బురపరుస్తుంది. ఆలయ సమీప కొండల నుంచి ప్రవహించే చారుఘోషిణి నది సరిగ్గా అమ్మవారి ఆలయ సరిహద్దు వరకు రాగానే అదృశ్యమవుతుంది. అంతర్వాహినిగా మారే ఈ నదీ ప్రవాహం మళ్లీ ఎక్కడ బయటపడుతుంది అన్నది ఇప్పటికీ పరిశోధకులకు అంతుచిక్కని రహస్యమే. నమస్తే భారతీదేవి కొలను క్షేత్ర నివాసిని అంటూ భక్తులు అమ్మవారిని స్మరిస్తూ ఈ పవిత్ర జలాల్లో పునీతులవుతారు.
నల్లమల అభయారణ్యంలోని కొలను భారతి క్షేత్రానికి వచ్చామంటే అమ్మవారి విగ్రహం శ్రీచక్రంతో పాటు మనకు ఇక్కడ ప్రవహించే ఈ చారుఘోషిని నది ఒక అద్భుతం మెస్మరైజ్గా మనం చెప్పుకోవచ్చు. ఇంతవరకు కూడా ఈ నది రహస్యాన్ని శాస్త్రవేత్తలు కూడా గుర్తించలేకపోయారు. సమీప నల్లమల అభయారణ్యంలో నుంచి అద్భుతమైన జలపాతం ఇక్కడికి నది ఈ ఆలయ సమీపం దగ్గరకు వస్తుంది. ఆలయ సరిహద్దు దగ్గరకు వచ్చినాక ఈ చారుఘోషిని నది మొత్తం కనుమరుగైపోతుంది. కనుమరుగైపోయి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. అయితే ఈ అంతర్వాహినిగా ప్రవహించే ఈ నది ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ అదృశ్యమవుతుంది, ఎక్కడి వరకు పారుతుంది అనేది ఇప్పటి వరకు కూడా శాస్త్రవేత్తలు కూడా గుర్తించలేకపోయినారు. చరిత్ర కూడా ఎక్కడ దీని ఆనవాళ్ళు ఇప్పటి వరకు మనకు కనిపించలేదు. పైన ఎగువ కొండల నుంచి పుష్కలంగా ఎండాకాలము, వర్షాకాలము సీజన్తో సంబంధం లేకుండా నిరంతరంగా నీరు ప్రవహిస్తుంది. సరిగ్గా గుడి దగ్గరికి రాగానే ఈ చారుగోషి నది మాయమైపోతుంది.
ఈ ఆలయంలో అమ్మవారు నాలుగు భుజాలతో అక్షరమాల, అంకుశం, పుస్తకం, పాశం ధరించి దర్శనమిస్తారు. అమ్మవారి ఎదురుగా శ్రీచక్ర యంత్రం ఉండటం ఇక్కడి విశేషం.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శివపురం గ్రామ శివార్లలో ఉన్నటువంటి శ్రీ కొలను భారతి దేవి దేవస్థానం నేడు అభివృద్ధి పయనంలో పయనిస్తున్నది. భవిష్యత్తులో అభివృద్ధి కూడా చెందుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సప్త ఋషులు స్థాపించినటువంటి మహాదివ్య ఆలయం. ఈ భారతీదేవి అంటే సరస్వతీదేవి స్థానం కంటే గొప్ప స్థానం ఆమెది. శ్రీచక్ర సమేతంగా ఇక్కడ అమ్మవారు ఆసీనులై చతుర్భుజాంశ పాశాంకుశధరేణ ధారిగా అమ్మవారు ఇక్కడ ఉంది. కాబట్టి ఈమె నీలా సరస్వతి, భారతి అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తారు. ఇక్కడ ఏడు శివాలయాలు కూడా ఉన్నాయి. ఒక శివాలయం తూర్పుకు, మూడు ఉత్తరానికి, మూడు దక్షిణానికి ఉన్నాయి. మొత్తం ఏడు ఏకశిలా ఏకనందితో ఇక్కడ వెలుస్తున్నాయి శివాలయాలు కూడా. జనార్దన స్వామి, భూదేవి సమేతస్య జనార్దన స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా వేంచేసి ఉన్నారు. నింబ చెట్టు కింద అంటే వేప చెట్టు కింద ఈ యొక్క కాలభైరవుడు కూడా వేచి ఉన్నాడు. ఇక్కడ చారుఘోషిని నది తీర్థం ఉన్నటువంటిది కూడా ఇక్కడ పారుతూ ఉంటుంది. ఈ నీరు ఉన్నటువంటిది అమ్మవారి యొక్క సరిహద్దుల వరకు వచ్చి నీరు నీరు ఉన్నటువంటిది ఇంకిపోవడం ఉన్నటువంటిది జరుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం కూడా పక్షుల యొక్క కిలకిల రావళ్లతో అమ్మవారి క్షేత్ర ప్రాంగణం కానీ క్షేత్రం కానీ వైల్డ్ ఫారెస్ట్లో ఉంది కాబట్టి అత్యంత వైభవంగా మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో దేవాదాయ శాఖలో పరిధిలో చేరినది. మరలా పది ఒకటి రెండు వేల ఇరవై ఆరున శ్రీశైల దేవస్థానం దత్తత గ్రామం దత్తత దేవాలయంగా తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు, బాత్రూమ్లు కావచ్చు, ఇంకా రకరకాల మౌలిక వసతులు, పూజా కైంకర్యాల్లో విషయం అన్ని రకాలుగా రోడ్డు విషయాలు ఉన్నటువంటివి కూడా డెవలప్ చేయాల్సినటువంటి అవసరంగా చేస్తారు.
వయస్సొచ్చినా మాటలు రాని పిల్లలకు, తెలివితేటలు తక్కువగా ఉన్న చిన్నారులకు ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే అద్భుత ఫలితాలుంటాయని భక్తుల నమ్మకం. అందుకే రాయలసీమ ప్రాంతం నుంచి భక్తులు భారీగా తరలివస్తూ ఉంటారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో ఒక ప్రధాన సరస్వతీ క్షేత్రంలో లోటును గుర్తించిన నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఈ ఆలయ అభివృద్ధిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
సీఎం చంద్రబాబు, మంత్రి ఆనం దృష్టికి తీసుకువెళ్లటంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. శ్రీశైల దేవస్థానం ఈ ఆలయాన్ని దత్తత తీసుకోవడంతో ఇకపై నిత్య కైంకర్యాలు, వసతి సౌకర్యాలు మెరుగుపడనున్నాయి.
మనకు సరస్వతి అమ్మవారి టెంపుల్ ఆంధ్రప్రదేశ్లో లేదనుకుంటున్నటువంటి కొంతమందికి తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది కేవలం కొంత ప్రాంతానికే పరిమితమైపోయినటువంటి పరిస్థితి. ఉమ్మడి రాష్ట్రం తీసుకున్నట్లయితే తెలంగాణలో బాసర అంటేనే సరస్వతి అమ్మవారి టెంపుల్ అంటారు. అంటే మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఇక అమ్మవారి టెంపుల్ లేదన్నది అందరి యొక్క అభిప్రాయం కావచ్చు బహుశా. దానికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేను కలిసి ఒకటే చెప్పాను, సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది, సరస్వతి అమ్మవారి టెంపుల్ ఇక మన ఆంధ్రప్రదేశ్లో లేదని చాలామంది అనుకుంటున్నారు సార్. మన నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం శివపుర గ్రామంలో నల్లమల ఫారెస్ట్ కానుకొని శ్రీచక్రంతో ఉన్నటువంటి అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు సార్ ఉన్నారు. ఖచ్చితంగా మనము శ్రీశైలానికి దత్తత తీసుకుని అభివృద్ధి చేసుకున్నట్లయితే మన టెంపుల్ బాగా అభివృద్ధిలోకి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికి అంతా కూడా తెలుస్తుంది. ఎందుకంటే పిల్లలకు విద్యాభ్యాసానికి కానివ్వండి, అన్నిటి కానివ్వండి, సౌకర్యాలకు కానివ్వండి, వచ్చిపోయిన భక్తులకు కూడా మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి వారు సానుకూలంగా స్పందించి ఎంబడే దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి ఆనం ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి నన్ను పంపించేసి పలానా ఎమ్మెల్యే గారు వస్తున్నారు చూడండి అని చెప్పేసి పంపిస్తే వారు ఎంబడే స్పందించి ఆయన ఒకటే అడిగారు, సరస్వతి అమ్మవారి టెంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉందా అన్నారు. సార్ ఖచ్చితంగా ఉంది, మీకు తెలుసు, మీరు కూడా గతంలో అంటే నాకు ఐడియా ఉంది, ఖచ్చితంగా మనం దీన్ని శ్రీశైలం దత్తత తీసుకొని ఖచ్చితంగా గుడిని అభివృద్ధి చేయాలా, ఎందుకంటే ఇక్కడ వసతులు సరిగా లేవు, వచ్చిపోయినటువంటి భక్తులకు ఒక సిస్టమేటిక్గా అయినటువంటి పరిస్థితులు లేవు సార్ అని చెప్పేసి చెప్పడంతో వారు ఎంబడే స్పందించి ఈ గుడిని దత్తత తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి రెండు చేతులు జోడించేసి వారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. వారికి.
ఈ నెల ఇరవై మూడున వసంత పంచమి సందర్భంగా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి.
చూశారుగా, నల్లమల కొండల్లో కొలువైన ఆ చదువుల తల్లి ఇప్పుడు బాసర తరహాలో వెలుగులోకి రాబోతోంది. ఆధ్యాత్మికతతో పాటు పర్యాటకంగానూ ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తోంది. మీరు కూడా ఈ వసంత పంచమికి కొలను భారతి శ్రీ సరస్వతి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.